ప్రభాస్ చేసిన పనికి కన్నీళ్లు పెట్టుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీలోనే బిగ్ బాస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈయనకి తిరుగులేదని చెప్పాలి. చిన్నతనం నుంచి సినిమా అంటే ఎంతో ప్రేమ, ఆప్యాయత. సినిమా రంగంలో ఎలాగైనా సరే ఎదిగి ఆయన యొక్క పేరు ప్రశంసల్ని దేశమంతటా మారుమ్రోగేలా చేయాలనే కసి. ఆ కసితోనే ఆయన మాత్రం ఎంతో అద్భుతంగా స్వయం కృషితో కష్టపడి అంచెలంచెలుగా ఎదగడం మాత్రమే కాకుండా మెగాస్టార్గా అందరి మనసుల్లో అలా చిగురించుకుపోయాడు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారికి ప్రభాస్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్, రామ్ చరణ్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. అందువల్ల మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి ఎలా ట్రీట్ చేస్తూ ఉంటాడో అలాగే సేమ్ ప్రభాస్ని కూడా ట్రీట్ చేస్తూ ఉంటాడు చిరంజీవి గారు. ఈ నేపథ్యంలోనే ప్రభాస్కి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్స్ అయినా సరే తెలుసుకుంటారు. అయితే మరి అసలు విషయం ఏంటంటే ప్రభాస్ ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ఒక కీలకమైన నిర్ణయాన్ని తెలుసుకొని ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఆయన మాట్లాడుతూ ప్రభాస్ ఇంత ఇంత అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఈ స్థాయిలో నిలబడడం మాత్రమే కాకుండా ఎంత ఎదిగినా కానీ ఏమాత్రం గర్వం లేకుండా ప్రతి ఒక్కరితో కలిసిపోయే తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ రోజున అది మాత్రమే కాకుండా ప్రభాస్ దేశభక్తికి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను. మన ఇండియన్ ఆర్మీ వాళ్ళందరూ కూడా ఆపరేషన్ సింధూర్లో కష్టపడుతున్నారని, మనందరి కోసం ఎంతగానో నిద్రాహారాలు మాని మరీ పోరాడుతున్నారని తెలుసుకున్నటువంటి ప్రభాస్ వారందరి కోసం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ని అందజేయడం అనేది చాలా చాలా సంతోషకరమైన వార్త. ప్రభాస్ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ, తను మరెన్నో మంచి పనులను చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పుకువచ్చారట. దీంతో ఈ విషయాలు ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.